Hello buddies, welcome to our Snehi Mani channel. అందరూ బాగున్నారా? మనం ఇలా వీడియోలో మాట్లాడుకుని చాలా మంత్స్ అవుతుంది కదండి. ఫైనలీ మీరు చూపిస్తున్న లవ్ అండ్ సపోర్ట్ చూసి మళ్ళీ వీడియోస్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పండి అత్తయ్య అంటే ఇలా చెప్తున్నారండి.
చాలు.
చోటుగాడి తరపు నుండి అందరికీ హాయ్ అండి. ఇప్పుడు ఈ చోటుగాడు మమ్మల్ని వీడియో చేసుకుని ఇవ్వాలి అంటే ఫస్ట్ వీడు బోన్లు అయితే ఇచ్చేద్దామండి, అప్పుడే సైలెంట్ గా ఉంటాడు. క్రిస్మస్ కి మా హౌస్ మొత్తం కూడా క్లీన్ చేసేసామండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా పెండింగ్ అయితే పండక్కి పిండి వంటలండి.
చాలు.
ఈసారి లాస్ట్ ఇయర్ లా కాకుండా డిఫరెంట్ స్వీట్ ఏమన్నా చేద్దామని నేను అత్తయ్య డిసైడ్ అయ్యాము. ఇప్పుడైతే మేము Motichoor laddu చేస్తున్నాం. రెసిపీ అయితే youtube లో నుండి చూసే చేస్తున్నాం. మీరే youtube లో నుండి చూసి చేస్తున్నారు, మళ్ళీ మీ రెసిపీ ఫాలో అవ్వమంటారా ఏంటి మమ్మల్ని అని అనుకోకండి. మేమేమి స్వీట్స్ చేయడంలో ప్రొఫెషనల్ కాదు. కాకపోతే పండక్కి చుట్టాలు వచ్చినప్పుడు లేకపోతే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అలా ఏదో మాకు వచ్చిన స్వీట్స్ చేస్తాం అంతే. ఏంటి Motichoor laddu పండక్కి చేస్తున్నా అని చెప్పి కొంచెమే చేస్తున్నారేంటి అని అనుకుంటున్నారు. మనం ఫస్ట్ కొంచెం క్వాంటిటీలోనే చేసి చూద్దాం, ఒకవేళ వర్కౌట్ అయితే అప్పుడు ఎక్కువ లడ్డూలు చేసుకోవచ్చు అని నేను అత్తే అనుకున్నాను. ఇప్పుడైతే శనగపిండిని ఆయిల్లో వేసేసారు, పకోడీలాగా అయిపోయాయి. ఈ పకోడీని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకుంటే ఈజీగా Motichoor laddu చేసేసుకోవచ్చు అని రెసిపీలో చెప్పారంటండి. ఇంకా మా అత్తయ్య అయితే చాలా శ్రద్ధగా ఆ రెసిపీనే ఫాలో అవుతున్నారు అనమాట. ఇంట్లో యాలక్కాయలు ఉన్నాయి, కాకపోతే అవి మసాలా దినుసుల్లో పెట్టాం, మళ్ళా అవి ఎక్కడ మసాలా స్మెల్ వస్తాయేమో అని అత్తయ్య మామయ్యతో చిన్న యాలక్కాయల ప్యాకెట్ ఒకటి తెప్పించారండి. మీరు చాలా మంది అడిగారండి హోమ్ టూర్ చేయమని. కాకపోతే ఈ ఫెస్టివల్ హడావుడి మొత్తం అయిపోతే ఫ్రీగా హోమ్ టూర్ వీడియో చేయొచ్చు అని అనుకుంటున్నానండి. ఇంకొంతమంది నేను పెట్టే హౌస్ క్లీనింగ్ వీడియోస్ వల్ల ఇన్స్పైర్ అవుతున్నామని కమెంట్ చేస్తున్నారండి. Thank you so much అండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందరూ కాకపోయినా కొంతమంది అన్న నా వీడియోస్ వల్ల ఇన్స్పైర్ అవుతున్నందుకు. ఇంతకీ అత్తయ్య చేసే Motichoor laddu ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. ఏంటి ఇప్పుడు ఈ రెసిపీ మేము ఫాలో అవ్వాలా, మీకే తెలియదు హిట్ అవ్విద్దో ఫ్లాప్ అవ్విద్దో అని అనుకోకండి, భయపడకండి. నేనేమి ఈ రెసిపీ మమ్మల్ని ఫాలో అవ్వమని చెప్పట్లేదు. ఫెస్టివల్ కి మేము ఏం పిండి వంటలు ట్రై చేస్తున్నామో మీతో షేర్ చేసుకుంటున్నా అంతే.
ఆపేనా?
ఆపేయండి, సరిపోయింది.
టైంకి మాకు తెలిసిన బ్రాండ్లో నెయ్యి లేదు, అందుకే దొరికింది తెచ్చారు.
ఏం చేద్దాం?
పిండి మిగిలింది ఏం చేద్దామని అత్తయ్య అడిగారు.
ఫస్ట్ ట్రై చేద్దాం, మంచిగా వస్తే మళ్ళీ చేసుకుందాం.
Motichoor లడ్డుకి ఫుడ్ కలర్ వేయాలి కదండి, సో అది కూడా కొన్నాం.
చక్క ముక్కగా వేస్తావు నువ్వు, అట్లా వేయాలి.
కచ్చా బచ్చాగా, చక్క ముక్క కాదు, కచ్చా బచ్చా.
కచ్చాబచ్చాగా మిక్సీ పట్టాలి అని అనుకున్నా. అత్తయ్య ఆ పదం మర్చిపోయి చక్క ముక్కగా మిక్సీ పట్టు అని అన్నారు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చిందండి. ఈలోపు మన చోటుగడేమో గోల, మేమేదో వాడికి పెట్టకుండా తినేస్తున్నామేమో అని. ఇంకా నా ఒళ్ళో కూర్చొని మొత్తం చూస్తున్నాడు, మేము ఎక్కడన్నా చికెన్ వండుతున్నామేమో అని. ఏంటోనండి, ఎప్పుడు వాడిని వీడియోలో మంచిగా చూపిద్దామని అనుకున్నా ఒక్క నిమిషం కూడా కెమెరా వైపు చూడరండి, గోల గోల చేస్తాడు.
హాయ్ చెప్పు చోటు, హాయ్ చెప్పు చోటు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. పిచ్చుడు పిచ్చుడు.
మా అత్తయ్య పకోడీలాగా వేశారు కదండి, ఇప్పుడు వాటిని మిక్సీ పడుతున్నా.
పెద్ద మిక్సీదా చిన్న మిక్సీయా?
చిన్న మిక్సీ గిన్నె ఒక్క తిప్పు తిప్పితే చాలంట.
అప్పుడే చల్లారిపోయినాయి ఏంటి?
అంతే చూడండి.
ఇంకా పలుకులు ఉన్నాయా?
ఇంకైనా
ఒక్కసారి తిప్పు చాలు అని అన్నారు. నేనేమో త్రీ టైమ్స్ పల్స్ చేశానండి.
చూడండి, సరిపోయిందా?
చాలు అంతే.
డౌట్ వచ్చి మిక్సీ జార్ ఓపెన్ చేసి చూశానండి, రవ్వ రవ్వగానే ఉంది. కొంతమంది కమెంట్ చేశారండి స్టెయిన్లెస్ స్టీల్లో కుకింగ్ చేస్తే చాలా బాగుంటుందని. కాకపోతే మా ఇంట్లో అయితే లేవండి అవి. సో మా మ్యారేజ్కి స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ గిఫ్ట్ ఇచ్చారండి. ఇప్పుడు ఓపెన్ చేసి యూజ్ చేస్తున్నా, మీరు చెప్పారు కాబట్టి. అత్తయ్య అయితే ఇప్పుడు చక్కెర పాకం చేస్తున్నారు. టూ గ్లాసెస్ వాటర్ అయితే టూ గ్లాసెస్ షుగర్ ఈ క్వాంటిటీలో తీసుకున్నారంట.
ఏం వేసారు దాంట్లో?
పంచదార ఇంకేం వాటర్.
రెసిపీలో ఏమో కచ్చాబచ్చాగా మిక్సీ పట్టమన్నారండి. కాకపోతే ఇది సాఫ్ట్గా అయిపోయిందేమో అని నాకు అనిపిస్తుంది. నన్ను నేను చూసుకుంటే సినిమాలో ఒక కామెడీ సీన్ గుర్తొచ్చింది. అదేనండి, అదేదో సినిమాలో ఇంటికి భోజనానికి వెళ్తే భోజనం తినకముందే పెరుగు వేసేనా వేసేనా అని అంటాడు కదండి.
వేసేనా?
ఉండు, ఒక యాలక పొడి వేయాలి.
అలాగే నేను కూడా అన్నట్టు అనిపించింది.
యాలక పొడి తీగ పాకం కాబట్టి వేసి
ఏనా?
వేసి
ఎక్కువ కొంచెమా?
వేసి
అంతే ఉంది. వేసినా?
నేను ఏదైనా వంట చేసే ముందు అన్నీ రెడీగా పక్కన పెట్టుకుంటా. కానీ మా అత్తయ్య నాకు ఆపోజిట్ అండి, అన్నీ అప్పుడే హడావుడి హడావుడిగా చెప్తారు.
కలపెట్టుకుంటు కలప
ఎంత?
కొద్దిగా ఇచ్చి మర్చిపోయి ముందే వేయి.
చాలుగా.
అది వేసే మొత్తం స్పూన్తో తీసి నెయ్యి వేయాలి.
చూసారా అండి, ఇలాగే అత్తయ్యకి అప్పటికప్పుడే అన్నీ గుర్తొస్తాయి.
పప్పు
జీడిపప్పు ఎక్కడుంది?
అదిగో పక్కన ఉంది.
మొత్తం వేసేనా?
జీడిపప్పు వేస్తున్నప్పుడు ఎందుకో నాకు సాల్ట్ బే గుర్తొచ్చారండి, అందుకే ఇలా ఈ స్టైల్లో వేస్తున్నా. మా అత్తయ్యకేమో అవేమీ తెలియదండి, అందుకే రియాక్షన్ ఏమి ఇవ్వాల.
సక్సెస్. షబ్బాష్, సక్సెస్ అయింది.
అత్తయ్య ఆనందం ఇంత అంతా కాదండి, Motichoor laddu సక్సెస్ అయిందని ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
చల్లారిన తర్వాత చుట్టుకోవాలంట. ఆ పిండి కూడా వేసేస్తే సరిపోయింది స్నేహి కదా.
చేతికి రాసుకున్నా. చుట్టూ ఉండు చుట్టూ.
చుట్టూ ఉండు చుట్టూ చాలా వేడిగా ఉంటుంది.
ఫ్యాన్ వేస్తే నువ్వు అటు వెళ్ళి చోటు గడికి ఇలా ఇలా ఉందా?
నీకే పడ్డది.
ఏంటి హల్వా తెచ్చారేంటి? ఏంటిది?
తిను, బాగుండిద్ది టేస్ట్.
బాగుంది.
Motichoor laddu లాగైతే రవ్వ రవ్వ రాలేదండి, కాకపోతే హల్వా లాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది.
నన్ను ఎందుకు ఇప్పుడు వద్దు, రేపు ఎప్పుడైనా.
చోటు.
బాగుంది.
నాకు లడ్డూలు చేయడానికి రాకపోతే అత్తయ్య చేస్తున్నారు. నేనేమో ప్రతి లడ్డు పైన ఒక జీడిపప్పు పెడుతున్నా స్వీట్ షాప్స్ లో పెట్టినట్టు. మన చోటుగాడికేమో స్వీట్స్ చాలా ఇష్టం. నార్మల్ గా అన్ని డాగ్స్ కి ఇష్టమే అండి. కాకపోతే మనం డాగ్స్ కి స్వీట్స్ అస్సలు పెట్టకూడదండి, వాటి హెల్త్ కి మంచిది కాదు. ఇంకోసారి మిక్సీ పడదామా రవ్వ రవ్వగా, ఇప్పుడు మెత్తగా అయిపోయాయి కదా అని అత్తయ్య అన్నారు. అదేమో మనీ విని ఏ అమ్మా ఈసారి జావ చేద్దామని డిసైడ్ అవుతున్నారా ఏంటి అని అంటున్నారు.
మళ్ళీ ఫస్ట్ ట్రై చేసాం కదా, మరి అసలు రాకుండా ఏం లేదు కదా,
ఆ.
చెడగొట్టి పడేస్తే కొన్ని అనుకోవచ్చు.
It's okay.
నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది. స్వీట్ కూడా కరెక్ట్ గా సరిపోయింది. కాకపోతే Motichoor laddu లాగా రవ్వగా రాలేదు అంతే. సో మొత్తానికి రెసిపీ అయితే సక్సెస్ఫుల్ గా హిట్ అయింది. ఎలా అయితే మన ఛానల్లో పెట్టే అన్ని shorts ని మీరు ఇష్టపడుతున్నారు, ఈ వీడియో కూడా అంతే ఇష్టపడతా సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చోటుగాడు కాల్ చేస్తున్నాడండి, వీడియో ఎండ్ చేస్తున్నా. సో ఇవాళకైతే బాయ్ బాయ్ అండి, మళ్ళీ తప్పకుండా కలుద్దాం.